హనుమకొండ జిల్లా భారత రాష్ట్ర సమితి జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొన్న భారత రాష్ట్ర సమితి వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి డాక్టర్ మారేపల్లి సుధీర్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇరవై మూడవ తేదీన జరిగే వర్ధన్నపేట నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశానికి భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హాజరవుతారు. కావున కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. బీజేపీ పార్టీ అభ్యర్థి ఆరూరి రమేష్ ఓ భూ కబ్జాదారుడు అని ఆరోపించారు. ఆరూరి రమేష్ ను వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిపిస్తే నియోజకవర్గం చుట్టూ భూములు ఆక్రమించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో శాసన మండలి డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్, ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య తదితరులు పాల్గొన్నారు.
గంటలకు నామినేషన్ వేయబోతా ఉన్నాం. అదేవిధంగా ఎల్లుండి సాయంత్రం ఐదు గంటలకు నాని గార్డెన్స్లో ఈస్ట్ వరంగల్ ఈస్ట్కు సంబంధించినటువంటి ఒక ముఖ్య కార్యకర్తల సమావేశం ఉన్నది. దాని తర్వాత ఆరు గంటలకు వర్ధన్నపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక ముఖ్య కార్యకర్తలందరి సమావేశము ఇక్కడ డి కన్వెన్షన్ ఓపెన్ ప్లేస్లో ఉంటుంది. ఇది ఒక్కటే కాదు, రేపు ఎన్నికలల్లో ఇక్కడ నిలబడ్డ అభ్యర్థులు ఒకటి, రెండవది పార్టీలు, మూడవది ఇక్కడ ఉండేటువంటి వరంగల్లో ఉండేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయాలి అనేటువంటిది ఒకటి ఉన్నది. కాబట్టి ఆ విషయాలలో మనం చర్చకు పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఒక అభ్యర్థుల పరిస్థితి కనుక చూస్తే మీ అందరికీ తెలిసినటువంటిది ఏంటంటే ముగ్గురు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు మాత్రమే ఉన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ మోసం చేసిన కాంగ్రెస్, అదేవిధంగా దోకా చేసినటువంటి బీజేపీ, ఈ రెండు కూడా ఇరు పార్టీలకెళ్ళి బయటికి పోయి చేసినటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. కానీ ఆయా పార్టీలకు, రాజకీయ పార్టీలకు అభ్యర్థులు కరువైనరు అనే దానికి ఇది సుస్పష్టంగా కనపడతా ఉన్నది. కాబట్టి ఆ అభ్యర్థుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. కడియం కావ్య ఎవరైతే ఉన్నారో కడియం శ్రీహరి గారి కూతురు, ఆమెనేమో లోపటి ఉంటుంది, చిలుక పలుకులు పలుకుతుంది, వెనుక మాత్రం కడియం శ్రీహరి గారు ఉంటారు. వారు ఈ పార్టీకి ద్రోహం చేసిపోయిన సంగతి యావత్ తెలంగాణ రాష్ట్రం అంతా తెలుసు, భారతదేశంలో తెలుసు. రాజకీయ వ్యవస్థలో కూడా అటువంటి వ్యక్తులు ఉండకూడదు అనేటువంటిది ప్రజలు కూడా వరంగల్ ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా ఆరూరి రమేష్ గారు ఇవాళ బీజేపీ అభ్యర్థి నిలబడ్డారు, మీకు తెలుసు, మీ అందరికీ కూడా తెలుసు, వరంగల్ ప్రజలకు స్పష్టంగా తెలుసు. వర్ధన్నపేట నియోజకవర్గం చుట్టూ భూములన్నీ ఆయనే. ఇక పార్లమెంట్కి నిలబడ్డారు, నిలబడితే ఇక పార్లమెంట్ చుట్టూ భూములు కూడా ఆక్రమించుకునేటువంటి పరిస్థితి వస్తుందా అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమైంది ప్రజలలో. కాబట్టి ఆ బీజేపీ సోదరులు కూడా కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మాట్లాడుతున్నారు, మాకు మాకు ఓటు వేస్తే పంచ మహాపాతకాలు చుట్టుకుంటాయి అనేటువంటి మాట మాట్లాడుతూ ఉన్నారు బీజేపీకి ఓటేస్తే. కాబట్టి ఇక్కడ వరంగల్ నియోజకవర్గం లోపల వరంగల్కు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒకటి ఏంటంటే వరంగల్ను ధ్వంసం చేసిపోయింది ఇవాళ తెలంగాణ. తెలంగాణను మొత్తమే కాదు, అదేవిధంగా వరంగల్ కూడా విధ్వంసానికి గురైంది. ఆ విధ్వంసంలోకి వెళ్ళి బయటికి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. పార్లమెంట్లో మనందరం కూడా ఇక్కడి చర్చ, ఇక్కడి ప్రాంతానికి సంబంధించినటువంటి యొక్క గళాన్నై దళాన్నై బలంగా ఉండి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ అవసరాన్ని గుర్తెరిగి వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలు ముందు ముందు చేపడతాం. అదేవిధంగా పార్లమెంట్లో కూడా చేపడతాం. ఇక్కడ విధ్వంసమైనవి ఏంటి అని చూస్తే కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ రాలే, అది విభజన చట్టంలో యాక్ట్లో పెట్టిండ్రు. బయ్యారం ఉక్కు కర్మాగారం రాలేదు, అది యాక్ట్లో పెట్టిండ్రు. పది సంవత్సరాలు ప్రధానిగా ఉన్నటువంటి యొక్క మోదీ గారు ఇవాళ భారతదేశ ప్రజలకు ఏమీ చేయలేదు. జిఎస్టీ పెంచిండ్రు. జిఎస్టీ ఆఖరికి ఎక్కడి దాకా అంటే ప్యాకేజీలు, మేము నేనైతే ఇరవై రూపాయలకు సబ్బు కొనుక్కునేది ఇవాళ నలభై రూపాయలకు సబ్బు కొనుక్కుంటున్న పరిస్థితి వచ్చింది. ఇవాళ పది సంవత్సరాలుగా ఈ భారతదేశం యొక్క పేదరికంలో పేద ప్రజల నడ్డి విరిచిండ్రు, కార్పొరేట్ సంస్థలకు కొమ్ము కాసినటువంటి పరిస్థితి ఉన్నది ఇవాళ. అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా అనేక హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలేని పరిస్థితికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా వచ్చింది. కాబట్టి వీటి రెండుకి వ్యతిరేకంగా ప్రజలు తీర్పు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. అసలు ప్రధానమంత్రి భారతదేశానికి ఉన్నారా లేకపోతే గుజరాత్కు ఉన్నారా అనేటువంటి అంశం వస్తుంది అంశం వస్తుంది మనందరికీ ఒకసారి ఆలోచన కూడా వస్తూ ఉన్నది భారతీయ పౌరులందరికీ కూడా. ఇక్కడికి వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన ఐటీఐఆర్ పోతుంది. ఇక్కడికి వచ్చినటువంటి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చినటువంటి యొక్క ఈ ఆల్టర్నేట్ మెడిసిన్కి సంబంధించిన సెంటర్ కూడా గుజరాత్కే పోతుంది. అంటే ఇది గుజరాత్ బేరగాళ్ళ కోసం పుట్టిందా? ఇది ఈ భారతదేశ ప్రధాని పుట్టింది గుజరాత్ బేరగాళ్ళ కోసమా? ఎందుకంటే అనేక మంది బ్యాంకుల పన్నుల ఎగవేతదారులు, దానిలో దానిలో వాళ్ళందరికీ కూడా డబ్బులు భారత ప్రభుత్వం ప్రజలు కట్టి పేద ప్రజలు కట్టినటువంటి ఒక డబ్బును తీసుకుపోయి వాళ్ళు పెట్టినటువంటి సందర్భాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి భారతదేశానికి ఇవాళ తెలంగాణకు ఒక్కటే కాదు, యావత్ భారతదేశానికి కూడా దిక్సూచి ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి కనబడాల్సినటువంటి అవసరం ఉన్నది. తెలంగాణ నుంచే ఇవాళ మాట్లాడిన ఏదైనా సందర్భం ఉన్నది అంటే తెలంగాణ రాష్ట్రం నుంచే. కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా తెలంగాణ ప్రజలను చూసి తెలంగాణ ప్రజలకు జరిగేటువంటి అన్యాయాల పట్ల మాట్లాడేది కేసీఆర్ గారే. తెలంగాణ రాష్ట్ర సాధన ఒక్కటే కాదు, రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ తెలంగాణ మంచి చేసినటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. ఇవాళ విధ్వంసక తెలంగాణ చూస్తూ ఉన్నాం మనం. నీళ్లు లేవు, కరెంటు లేదు, తర్వాత పోతే రైతు బంధు లేదు, రైతు బీమా సరిగా సక్రమంగా రాదు, తర్వాత ఆసరా పెన్షన్లు నాలుగు వేలు అన్నారు, నాలుగు వేలు రాదు కదా, కనీసం రెండు వేలు కూడా రాదు. జనవరి నెలలో రాలేదు, మీ అందరికీ తెలుసు.